ఉక్రెయిన్ రష్యా యుద్ధం ముగింపు దిశగా కీలక ముందడుగుగా భావిస్తున్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, రష్యా అధినేత వ్లాదిమిర్ పుతిన్ భేటీకి సమయం దగ్గర పడింది. ఈ శుక్రవారమే ఇరు దేశాధినేతలు అలాస్కాలో భేటీ అవుతున్నారు. అందులో ఏం చర్చిస్తారు, ఏ నిర్ణయాలు తీసుకుంటారోనని ప్రపంచ దేశాలు ఆసక్తిగా నిరీక్షిస్తున్నాయి. అదే సమయంలో ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ లేకుండా భేటీ నిర్వహించాలన్న ట్రంప్ నిర్ణయం కీవ్తో పాటు ఐరోపా దేశాల్లో గుబులు పుట్టిస్తోంది. పుతిన్ డిమాండ్లకు ట్రంప్ సరేనంటూ తల ఊపితే పరిస్థితి ఏంటని అని భయపడుతున్నాయి. మరి పుతిన్ డిమాండ్లేంటి? ఆక్రమించుకున్న భూభాగాలు ఇక రష్యావేనా? శాంతి ఒప్పందానికి ఉన్న అడ్డంకులేంటి? ఈ కథనంలో చూద్దాం.
జెలెన్స్కీ లేకుండానే పుతిన్తో సమావేశం నిర్వహించాలని ట్రంప్ తీసుకున్న నిర్ణయం ఉక్రెయిన్తో పాటు అటు ఐరోపా దేశాలను తీవ్ర ఆందోళనకు గురిచేస్తోంది. యుద్ధాన్ని వీలైనంత త్వరగా ముగించేందుకు ఉక్రెయిన్కు మేలు చేయని నిర్ణయాల్ని ట్రంప్ తీసుకుంటారని, ఆయన మాట వినకుంటే కీవ్కు సహాయాన్ని సైతం నిలిపివేస్తారేమోనని భయపడుతున్నాయి. ముఖ్యంగా ఇప్పటి వరకు రష్యా ఆక్రమించిన భూభాగాలను తిరిగి ఇవ్వకుండానే కాల్పుల విరమణ ఒప్పందం వైపు ట్రంప్ మొగ్గు చూపుతారని అనుమానిస్తున్నాయి. ట్రంప్ కూడా భూభాగాల మార్పిడి ఉంటుందని స్పష్టం చేశారు. దానివల్ల ఉక్రెయిన్కు రష్యాకు మంచి చెడు ఉంటాయని తెలిపారు.
Russia's occupied a big portion of Ukraine. They've occupied some very prime territory. We're going to try and get some of that territory back for Ukraine. But they've taken some very prime territory. They've taken largely ocean, in real estate we call it oceanfront property. That's always the most valuable property. If you're in a lake, a river, or an ocean, it's always the best property. Well, Ukraine, a lot of people don't know that Ukraine was largely 1,000 miles of ocean. That's gone. Other than one small area, Odessa. It's a small area. There's just a little bit of water left. So I'm going to go and see the parameters. Now, I may leave and say, good luck, and that'll be the end.
యుద్ధం ముగింపు కోసం పుతిన్ పలు షరతులు పెడుతున్నట్లు నివేదికలు చెబుతున్నాయి. 2014లో ఉక్రెయిన్ నుంచి ఆక్రమించిన క్రిమియా ద్వీపకల్పం, 2022లో స్వాధీనం చేసుకున్న దొనెట్స్క్, లుహాన్స్క్, జపోరిజియా, ఖేర్సన్ అనే 4 పెద్ద ప్రాంతాలు ఇక రష్యావేనని ప్రపంచ దేశాలు చట్టబద్ధమైన గుర్తింపును ఇవ్వాలని పుతిన్ పట్టుబడుతున్నారు. ఆ 4 భూభాగాలు కలిపి ఉక్రెయిన్ మొత్తం భూభాగంలో 20%గా ఉంది. పుతిన్ పెడుతున్న మరో షరతు ఉక్రెయిన్లోని రష్యన్ మైనార్టీల గురించి. వారికి ఉక్రెయిన్లో పెద్దగా హక్కులుండవు. వారి భాష, చర్చిలు, సంస్కృతిని పునరుద్ధరించాలని పుతిన్ నిర్దేశించారు. అలాగే ఉక్రెయిన్కు ఎప్పటికీ నాటో సభ్యత్వం ఇవ్వబోమని, నాటో బలగాలను అక్కడ మోహరించబోమని గ్యారంటీ ఇవ్వాలని పుతిన్ మూడేళ్లుగా భీష్మించు కూర్చున్నారు. అయితే కీవ్కు నాటో సభ్యత్వం ఇవ్వాలని జెలెన్స్కీ సహా ఐరోపా దేశాలు కోరుతున్నాయి. ఫలితంగా ఐరోపా భద్రతకే ప్రయోజనకరమని చెబుతున్నాయి. అటు రష్యా ఆక్రమించిన తన భూభాగాలను ఆ దేశానికి అప్పగించబోమని జెలెన్స్కీ తేల్చి చెబుతున్నారు. ఈ నేపథ్యంలో ట్రంప్, పుతిన్ ఒకసారి భేటీ అయినంత మాత్రాన యుద్ధం ఆగబోదని అంతర్జాతీయ రాజకీయ నిపుణులు విశ్లేషిస్తున్నారు. ఆ దిశగా ఒక చిన్న ముందడుగు మాత్రమే పడుతుందని భావిస్తున్నారు. మరోవైపు పుతిన్తో చర్చల్లో ఐరోపా భద్రతా ప్రయోజనాలను కాపాడాలని యూరప్లోని పలు దేశాల అధినేతలు ట్రంప్ను కోరారు.